జాతీయ రహదారి భద్రోత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ, రవాణా శాఖ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో
పా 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 చిన్నగా చిన్నగా చిన్నగా. లాగు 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 లాగు.
ఈరోజు వెంకటాచలం సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ డిఎస్పీగా ఉన్నటువంటి వీరాంజనేయ రెడ్డి గారు, నాతో పాటు
స్లో స్లో స్లో.
వెంకటాచలం, మనుబోలు ఎస్ఐలు, స్థానికంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు వెంకట శేషయ్య గారు, రవికుమార్ యాదవ్ గారు, జయకుమార్ రెడ్డి గారు, చాలామంది అందరం కలిసి ఈరోజు అందులో భాగంగా ప్రజలకి అవగాహన కలిగించాలనేటువంటి లక్ష్యంతో ప్రత్యేకించి ద్విచక్ర వాహనాలకు సంబంధించి నడిపేటువంటి వ్యక్తులకి హెల్మెట్ ధరించి దాని ద్వారా ఏదైనా చిన్నపాటి యాక్సిడెంట్ జరిగినా సరే తలకి గాయం కావడం, ప్రాణాలు కోల్పోవడం లాంటి తీవ్రమైనటువంటి సంఘటనలు జరగకుండా అరికట్టడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి విధంగా ఈరోజు ఈ జాతీయ రహదారి భద్రోత్సవాల్లో భాగంగా ఒక మోటార్ బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
పా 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 పా.
అందరం కూడా హెల్మెట్లు ధరించి ప్రతి ఒక్కరికి ఈరోజు చాలామంది, దాదాపుగా మనకి ఇప్పటికే లెక్కలు ఉన్నాయి, రెండు రోజులకి సగటున నెల్లూరు జిల్లాలోనే ముగ్గురు ప్రాణాలు కోల్పోతున్నారు, నెలకి నలభై ఐదు మంది రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారని మనకి ఈరోజు గణాంకాలు చెబుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో అవకాశం ఉండి మనం నివారించదగినటువంటి, ప్రాణం కన్నా ఏది ముఖ్యం కాదు, వేగం అనేటువంటిది ప్రాణం తరువాత కానీ వేగం కన్నా ప్రాణం ముఖ్యం కాబట్టి వేగంగా నడపడం, దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి కారణాలతో నడపడం, కొంతమంది మద్యం సేవించి నడపడం, ఇవన్నీ కూడా చాలా ధైర్యంగా ఏముందిలే వెళ్ళిపోతామనే ఆలోచనతో, ఒక్కరోజు ఏమవుతుందిలే అనేటువంటి ఆలోచనతో, ప్రమాదం అనేటువంటిది కొంచెం ఉంటుంది, ఎప్పుడు జరుగుతుందో తెలియదు కాబట్టి వాటికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటిప్పుడు వాహనాలు నడపాలి, ఎటువంటి వాహనాలు నడపకూడదు అనేటువంటి అవగాహనతో పాటు ఏదైనా వెళ్ళేటప్పుడు దానికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా అవగాహన కలిగి ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తప్పనిసరిగా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, యువత ముఖ్యంగా హెల్మెట్ ధరించి రాబోయేటువంటి రోజుల్లో ఏదైనా చిన్నపాటి ప్రమాదం జరిగినా సరే ప్రాణాలు పోగొట్టుకోకుండా ఆ కుటుంబ సభ్యులకి తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి తీరనటువంటి విషాదాన్ని కలిగించకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి నేను ఆశిస్తున్నా. తప్పనిసరిగా ఈ అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజల్లో మార్పు వస్తుందనేటువంటి ఆలోచనతో ఈరోజు పోలీసు శాఖ దీనికి సంబంధించి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం, అందరూ కలిసి ఇచ్చేటువంటి ఒకే ఒక్క ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం, మనం జాగ్రత్తగా ఉండాలి, మనం మన ప్రాణాలను కాపాడుకోవాలి, మన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలనేటువంటి దానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ముఖ్యమైనటువంటిది ప్రధానంగా దీని ద్వారా చెప్పాలనేటువంటి లక్ష్యం. దీనికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రూరల్ డిఎస్పీ వీరాంజనేయ రెడ్డి గారికి, అదేవిధంగా ఆహ్వానించినటువంటి వెంకటాచలం సిఐ గంగాధర్ గారికి, ఎస్ఐలు, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, కార్యక్రమానికి సహకరించినటువంటి మాజీ జెడ్పీటీసీ సభ్యులు వెంకట శేషయ్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.